నల్గొండ జిల్లా శాలి గౌరారం మండలంలోని ఇటుకులపాడు వల్లాల గ్రామాలకు 6 కోట్ల రూపాయలతో నిర్మించే బీటీ రోడ్లకు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గంలో రోడ్లు లేని గ్రామాలకు త్వరలో రోడ్లను పూర్తి చేస్తామని అన్నారు. గ్రామీణ ప్రాంతంలోని విద్యార్థులకు విద్యా ఉద్యోగ అవకాశాలతో పాటు స్కిల్ డెవలప్మెంట్ లాంటివి నేర్పిస్తే విధంగా కృషి చేస్తానని తెలిపారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ముఖ్యమంత్రి revanth reddy కృషి చేస్తున్నారని, రాష్ట్రంలో నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్య అందించడం కోసం ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం కోసం 11,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి మంజూరు చేశారని ఎంపీ తెలిపారు. త్వరలో ఇటుకులపాడు జోలవారి గూడానికి రోడ్లు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే మందుల సామెల్ తెలిపారు.
మనం కనుక ఈ రోడ్డు అయిదో కాదో అని కూడా మీ ప్రజలు ఈ ఇరుకులపాడు గ్రామం అంతా కూడా ఎదురు చూసింది. కానీ ఎలా, ఎందుకంటే ఇవాళ గ్రామం ఇది, కానీ రోడ్డు లేకపోతే అభివృద్ధి కుంటుపడుతున్న ఉద్దేశంతో నేను ఒకనాడు అవతల పార్టీలో అధికారులు ఉన్నా కూడా ఎవరు భయపడని వచ్చి నేను రోడ్డు మీద నాటేసిన. అప్పుడు ప్రభుత్వం స్పందించింది. కలెక్టర్తో మాట్లాడినా, నేను ఈఎన్సీతో మాట్లాడినా, ఎస్సీతో మాట్లాడినా, సిఈతో మాట్లాడినా, మీరు కనుక మీరు రోడ్డు శాంక్షన్ చేయకపోతే నేను రోడ్డు మీద కూర్చుంటున్నా చెప్పిన నేను వాళ్ళకి. వంగమర్తికి సంబంధాలు ఉన్నాయి కనుక ఈ సంబంధాలు నాకు తెలుసు. ఎందుకంటే ఒకనాడు మీరు అంత చిన్నోళ్ళు కావచ్చు, మేము పోగనారు తీసుకపోతే దర్వా నుంచి నడిచి వచ్చిన ఇక్కడికి పోగనారు, ఇక్కడ పోగు బాగా పండించే వాళ్ళు, మా దగ్గర కూడా పోగు పండే ఊరిది, భాగ్యం కలిగిన ఊరిది. ఇరుకులపాడు అనేది ఇరకటంలో ఉండొచ్చు, కానీ అది చాలా గొప్ప ఊరు ఇది. ఎందుకంటే వ్యవసాయ రంగంలో ముందు వరుసలో ఉన్న గ్రామం ఇది. పత్తి పండించిన ఊరు, మిర్చి పండించిన ఊరు, పంటలు పండించిన ఊరు, రాసుల కొద్దీ జొన్నలు పండించిన రోజు ఊరు కూడా ఇది. చేయడం జరిగింది. ఒక్కనాడు కూడా ఆబ్సెంట్ కావద్దని వారి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి రేపు కూడా అసెంబ్లీ ఉంది కాబట్టి ఇవాళ సెలవు దినం కానీ మా తమ్ముడు పండుగలు చేసుకునే ఏం కాదు, కానీ ఈ పండుగ జరగాలని చెప్పి ఇవాళ ఇరుకులపాడు కానీ పెట్టడం జరిగింది. అందుకోసమనే ఇవాళ ఇరుకులపాడు రోడ్డు ఇవాళ హిటాచి కానీ.
సమానంగా ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించిన అవిలయ్య గారు కమిటీ డైరెక్టరు, అలాగే ఏఎంసీ చైర్మన్ ఎవరు? శంకర్ అన్న, మీ అందరి సహకారంతో నేను కూడా ఇదే నియోజకవర్గం, ఇదే మండలానికి సంబంధించిన వాడిని కాబట్టి మున్ముందు మనకు ఇట్లాంటి రోడ్లు, ఇట్లాంటి సమస్యలే కాకుండా మనకు పెద్ద సమస్య ఏంటంటే మన పిల్లలకు ఉచిత విద్య, మన పిల్లలకు రేపు స్కిల్ డెవలప్మెంట్, ఉద్యోగాలు. ఇవి వస్తే ఊర్లో సగం సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరంటే ఎట్నో బతికి ఊర్లో వ్యవసాయం చేసుకొని ఏదో తిన్నో తినకనో పిల్లల్ని చదివించుకుర్రు. మీ పిల్లలకు revanth reddy గారు ఎట్టి పరిస్థితుల ఉద్యోగ అవకాశాలు, చదువుకోవడానికి ఉచిత విద్య తీసుకురావాలన్న పట్టుదలతోటే ఈ వారం 10 రోజుల క్రితమే మీరు చూసిర్రు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కి 11,000 కోట్ల శాంక్షన్ చేసిర్రు. నిన్న మొన్న 6,000 కోట్లు కేవలం ఎవరికైతే అన్ని తెలివితేటలుండి ఒక 4-5 లక్షలు పెట్టుబడి లేదో ఆ పెట్టుబడి కూడా ఇచ్చే విధంగా గవర్నమెంట్ ఒక 5 లక్షల కోట్లతోటి ఈ ఉపాధి కోసం కూడా ఒక స్కీమ్ తీసుకొస్తుంది. కాబట్టి అన్ని పథకాలు అవుతాయి మీ అందరికీ. అంటే ఈ సంవత్సరంలో చాలా పార్టీలు వచ్చి మనకు చెప్తున్నా ఏం చేస్తలేరు, ఏం చేస్తలేరు, ఏం చేస్తలేరు అని. చేస్తాము. గతంలో ఉన్న 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయింది. అయినా కానీ మనం వీలైనంత మటుకు ఇటు భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో కూడా మేము ఎంపీలు అందరం మాట్లాడుతున్నాం. మనకు నిధులు రావాలని, 1.5 లక్షల కోట్లు ఇస్తే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి ఈ పార్లమెంట్లోనే బిల్లు పెట్టడం జరిగింది. ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇక్కడ పట్టించుకోలేదు. మందుల శామ్యూల్ అన్న వచ్చినాక ఒక విషయం అయితే చెప్తాను. మందుల శామ్యూల్ అన్న ఎప్పుడు చూసినా సెక్రటేరియట్లోనే కనపడతాడు. ఏంటంటే ఎప్పుడు ఏదో ఫైల్ పట్టుకొని మంత్రుల దగ్గర తుంగతుర్తి ఏం చేయాలి, తుంగతుర్తికి ఏం తీసుకురావాలి, ఏ పథకంలో తుంగతుర్తిని డెవలప్ చేయాలన్న ఆలోచన మాత్రం బ్రహ్మాండంగా ఉంది. 24 గంటలు తుంగతుర్తి గురించే, తుంగతుర్తిలో ఐఐటి కాలేజ్ తీసుకురావాలన్నా, తుంగతుర్తిలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకురావాలన్నా, తుంగతుర్తిలో నర్సింగ్ కాలేజ్ తీసుకురావాలన్నా, తుంగతుర్తిలలో రోడ్లు ఎట్లా బాగు చేసుకోవాలి, తుంగతుర్తిలలో ఉన్న సమస్యలన్నీ, ప్రతి ఊరికి నీళ్లు వస్తున్నాయా, ఇంత పట్టుదలతో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా పదే పదే ఎక్కడ మాట్లాడినా శామ్యూల్ గారిని గుర్తుకు చేసుకోవటం మీరు అందరూ చూసిర్రు. అంటే మనకు మంచి అవకాశం ఉంది డెవలప్.